Okay sir.
Suddalavallapalli village, Narayana Reddy గారి పల్లి పంచాయతీ, సంబేపల్లి మండలం. ఇవాళ ఉదయం ఏడు గంటలకు ఇటుకల బట్టి వద్ద జరిగిన సంఘటన విషయంలో జరిపాటి రాజగోపాల్, వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు, ఇతను ఇటుకల బట్టి నిర్వహిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. గత ఆరు సంవత్సరాలుగా ఇతని కొన్ని సమస్యల కారణంగా ఇతను మానసిక ఒత్తిడితో ఇవాళ కంట్రీ మేడ్ వెపన్ గన్ తీసుకొని గొంతు వద్ద పెట్టుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు మాకు సమాచారం వచ్చింది. విషయం పరిశీలిస్తే ఇతనికి చెవికి సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి తీవ్రమైన బాధతో వైద్యం చేయించుకుంటున్నాడు. అదేవిధంగా గత కొంతకాలంగా అప్పుల సమస్య ఒకటి తీవ్రంగా ఉంది. ఫైవ్ ఇయర్స్ క్రితము ఇతని కూతురు, పది సంవత్సరాల వయసు గల కూతురు చనిపోవడం మానసిక ఆందోళన ఎక్కువగా ఉంచుకున్నాడు. ఈ క్రమంలో ఎప్పుడూ తాగనివాడు, ఎప్పుడూ మద్యం సేవించనివాడు నిన్న మధ్యాహ్నం నుంచి ఊపిరితిత్తుల సమస్య ఉన్నప్పటికీ కూడా కుటుంబ సమస్యలు కుటుంబ సభ్యులు చెప్తున్న ధూమపానం మొదలుపెట్టాడు. నిన్న ఒక్క దినం నుంచే మూడు సార్లు మద్యం సేవించాడు. ఇవాళ ఉదయం ఏడు గంటలకి ఈ సంఘటనకు ముందు కూడా మద్యం సేవించాడు. మానసిక ఒత్తిడితో కంట్రీ మేడ్ వెపన్ తీసుకొని గొంతు వద్ద పెట్టుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. కేసును సంబేపల్లి వారు రిజిస్టర్ చేసి ఇంకా లోతుగా ఈ కంట్రీ మేడ్ గన్ను ఎక్క ఎలా వచ్చింది, ఆత్మహత్యకు ఇంకా ఇతర వేరే కారణాలు ఏమైనా ఉన్నాయని చెప్పి దర్యాప్తు చేస్తూ సంబేపల్లి పోలీస్ స్టేషన్ వారు కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
Okay sir.